Hi, hello, welcome welcome to Malkajgiri వార్తలు. ఈరోజు దినపత్రికల్లో malkajgiri వార్తలను చూద్దాము. ముందుగా ఆదాబ్ హైదరాబాద్లో వచ్చిన malkajgiri వార్తలు. బోనాల ఏర్పాట్లకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడండి, corporator Shravan. Malkajgiri division corporator Shravan శుక్రవారం ఇంజనీరింగ్ పనులు అధికారులతో కలిసి సమీక్షించడం జరిగింది. ఈ సందర్భంగా రాబోయే బోనాల పండుగకు ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేయాలని వాటికి కావాల్సిన ప్రతిపాదనలు అధికారులతో సమీక్షించారు. గుడి దారిలో గుంటలు పూడ్చాలని, రోడ్లు మరమ్మతులు చేపట్టాలని అధికారులను కోరారు. ఈ క్రమంలో A E Deepak, work inspector Ramesh పాల్గొన్నారు. అయితే ఈ ప్రతిసారి ఏమైతుందంటే malkajgiriలో ఆ బోనాల పండుగ చాలా పెద్దగా అవుతుంది. సో ప్రతిసారి అన్ని సౌకర్యాలు కల్పిస్తామంటారు, కానీ ఆ సమయం వచ్చే వరకల్లా ఆ ఎక్కడ గుంతలు అక్కడనే ఉండడము, అక్కడికి వచ్చిన భక్తులకు ఆ నీళ్ల సదుపాయం అవి లేకుండా అవుతుంది. నెక్స్ట్ ఇంకో వార్త చూసుకుంటే, వర్షపు నీటిని ఇంకుడు గుంతల ద్వారా సంరక్షించండి, కార్పొరేటర్ మేకల సునీత రాము యాదవ్. malkajgiri నియోజకవర్గం గౌతమ్ నగర్ డివిజన్ పరిధిలోని భవానీనగర్ కాలనీలో శుక్రవారం ఇంకుడు గుంతల ఏర్పాటుకు శ్రీకారం చుట్టిన కార్పొరేటర్ మేకల సునీత రాము యాదవ్. ఈ సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడుతూ వర్షపు నీటిని సంరక్షించడానికి ఇంకుడు గుంతలే ఉత్తమమైన మార్గమని, వర్షపు నీటిని సంరక్షించడం వల్ల చుట్టుపక్కల బోర్లలో నీటి స్థాయి పెరుగుతుందని అన్నారు. ప్రతి ఒక్కరూ బాధ్యతగా వ్యవహరించి ఇంకుడు గుంతలు ఏర్పాటు చేసుకుంటే భవిష్యత్తులో నీటి ఎద్దడి ఏర్పడకుండా జాగ్రత్త పడొచ్చని అన్నారు. కార్యక్రమంలో భవానీనగర్ సంక్షేమ సంఘం అధ్యక్షులు ప్రసాద్, కార్యదర్శి తదితరులు పాల్గొన్నారు. అయితే ఇంకుడు గుంత తవ్వడం అనేది ఇప్పుడు వర్షాకాలంలో ఇంకుడు గుంత తవ్వి ఆ నీళ్లు సంరక్షించుకోవడం మంచి ఐడియానే. కాకపోతే గతంలో ఎన్నో ఇంకుడు గుంతలు జిహెచ్ఎంసి వాటర్ వర్క్స్ వాళ్ళు ఏర్పాటు చేసినారు. కానీ ఈ రోజు ఈ రోజు చూస్తే ఏ ఒక్క ఇంకుడు గుంత మనకు కంటికి కనరాదు. అవన్నీ ఏమైనాయి అంటే అన్ని పూర్తి చేసినారు, సరి అయిన నిర్వహణ లేదు. సో ఏ వాటర్ వర్క్స్ వాళ్ళు ఏదైతే డబ్బులు పెట్టి ఇంకుడు గుంతలు తవ్విర్రో ఆ డబ్బు అంతా వృధా అయినట్టే. ఈనాడు పేపర్ చూద్దాం. వాణినగర్ సమస్యలు పరిష్కరించాలని ఎమ్మెల్యేకు వినతి. గౌతమ్ నగర్ డివిజన్ వాణినగర్ దీర్ఘకాలికంగా పెండింగ్ లో ఉన్న సమస్యలు పరిష్కరించడానికి పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని కోరుతూ కాలనీ సంఘం ప్రతినిధులు శుక్రవారం ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డిని ఆయన క్యాంప్ కార్యాలయంలో కలిసి విన్నవించారు. కాలనీలో అసంపూర్తిగా ఉన్న రోడ్ల నిర్మాణం, డ్రైనేజ్ వ్యవస్థను తక్షణమే పూర్తి చేయాలని కోరారు. ఎమ్మెల్యేని కలిసిన వారిలో సిద్ధయ్య, నరసింహరావు తదితరులు పాల్గొన్నారు. తవ్వండి ఇంకుడు గుంతలు తీరేను చింతలు. అదే ఇప్పుడు మనం చదివిన ఇంకుడు గుంత వార్తలది. తర్వాత వినాయక్ నగర్ గడ్డ గంజాయి చోరీలకు అడ్డా. చూడండి, ఇది ఒకటే తక్కువ ఉంది. malkajgiri ప్రతి దానికి ఫేమస్ ఉండే, అంటే దేశంలో పెద్ద ఎంపీ పార్లమెంట్ సెగ్మెంట్ అని చెప్పుకోవచ్చు. కానీ రాంగ రాంగ ఏమైతుందంటే ఈ గంజాయి డ్రగ్స్ కి ఇది ఒక పెద్ద అడ్డాగా అయిపోతుంది. బెంబేలెత్తుతున్న స్థానికులు. malkajgiri పరిధిలోని వినాయక్ నగర్ ప్రాంతంలో దేశంలోని పలు రాష్ట్రాలకు చెందిన ప్రజలు నివాసం ఉంటున్నారు. చాలా పెద్ద స్లమ్ ఉంటది అక్కడ. పేదల మధ్య తరగతి వారికి ఈ ప్రాంతం అనువైనదిగా ఉంటుంది. అయితే ఇక్కడ యువకులు పలువురు జులాయిగా తిరుగుతూ జల్సాల కోసం చోరీలు చేయడం, గంజాయి తాగడం, సరఫరా చేస్తూ విచ్చలవిడిగా ప్రవర్తిస్తున్నారు. గంజాయి మద్యానికి బానిసలుగా మారిన కొందరు వాటిని కొనడం కోసం చోరీల బాట పడుతున్నారు. కొందరు దందాలు చేయడం సైతం ప్రారంభించారు. తాజాగా ఈ ప్రాంతంలోని కొందరు యువకులు కాచిగూడకు చెందిన ఒక బాలికపై జరిపిన సామూహిక అత్యాచారం చేయడం సంచలనం కలిగింది. గంజాయి తీసుకుంటారు, ఆ గంజాయి మత్తులో ఏం చేస్తారో తెలియదు. రైల్వే ఖాళీ స్థలాల్లో వినాయక్ నగర్ ప్రాంతంలో అనేక మంది యువకులు ముఠాలుగా ఏర్పడి గంజాయి వ్యాపారం సాగిస్తున్నారు. వీరు ధూళిపేట నుంచి గంజాయి తీసుకువచ్చి విక్రయిస్తూ ఇక్కడ రైల్వే పట్టాలపై ఖాళీ స్థలాల్లో తాగుతున్నారు. గంజాయి మత్తులో వచ్చి పోయే వారిని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. వారిని వారించాలని ప్రయత్నించే స్థానికులపై తిరగబడుతున్నారు. ఇక ఈ ప్రాంతంలో గుట్టగా గుట్టుగా జరిగే మద్యం అమ్మకాలు సైతం యువతను పెడదారి పట్టిస్తున్నాయి. ఎన్నో ఘటనలు. మరి ఇంత జరుగుతున్నా పోలీస్ శాఖ కొంచెం మీరు కఠినంగా ఉండి చేయొచ్చు కదా. ఇట్లా మీరు పోలీస్ శాఖ మీరు కఠినంగా ఉండి చేస్తే ఇవన్నీ అరికట్టొచ్చు కదా. గత ఏడాది అర్ధరాత్రి రోడ్డుపై వెళ్తున్న ఇద్దరు వ్యక్తుల్ని బెదిరించి చరవాణులు లాక్కున్నారు. ఉదయం ఐదు గంటలకు ఇంటి బయట వెహికల్ శుభ్రం చేస్తున్న ఒక వృద్ధురాలిని కత్తితో బెదిరించి ఆమె మెడలోని బంగారు గొలుసు లాక్కెళ్లారు. ఆ ప్రాంతంలో చీకటి పడ్డాక రోడ్లపై వెళ్తున్న యువతుల్ని వేధిస్తున్నారు. కొందరు యువకులు ఇతర ప్రాంతాల నుంచి యువతుల్ని తీసుకొచ్చి నిర్జన ప్రదేశాలైన డైట్ కళాశాల, ఆర్కేపురం, రైతు బజార్ ప్రాంతంలో అసాంఘిక కార్యకలాపాలు సాగిస్తున్నారు. ఈ డైట్ కాలేజ్ కూడా అంటే ఇప్పుడు అంటే కోర్టు వచ్చింది కానీ అక్కడ డైట్ కాలేజ్ కూడా అదంతా చీకటి ఉంటది కాబట్టి అక్కడ ఈ సక అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. అక్కడ కొందరు మహిళలు వీరి బారిన పడిన బయట పెడితే పరువు పోతుందని అది చెప్తలేనంట. తరచూ పోలీసులు బదిలీలతో వినాయక్ నగర్ లో గంజాయి ముఠాలు స్థానికుల్ని బంబేలెత్తిస్తున్నాయి బెంబేలెత్తిస్తున్నాయని గతంలో ఈనాడులో కథనాలు రావడంతో నేరేడ్మెట్ పోలీసులు నిఘా పెంచి హెచ్చరికలు జారీ చేశారు. అనంతరం ఏడాది పాటు ఎస్ఐలు, ఇన్స్పెక్టర్లు తరచూ బదిలీలు కావడంతో వారిపై దృష్టి పెట్టలేకపోయారు. కొందరిని జైలుకి పంపినా బైండ్ ఓవర్ చేసినా వారిలో మార్పు రావడం లేదు. గత డిసెంబర్ నుంచి ఎన్నికల విధుల్లో ఉండటంతో యువకులు పేటరేగిపోతున్నారు. గంజాయి ముఠ ఆటలు సాగనివ్వం. సందీప్ కుమార్, ఇన్స్పెక్టర్, నేరేడ్మెట్. సార్ మీరు చెప్తుర్రు కానీ అది ఆచరణలో ఉంటే పబ్లిక్ కూడా హర్షిస్తారు. ఠాణా పరిధిలో గంజాయి ఇతర మాదక ద్రవ్యాలు సేవిస్తున్న ముఠాలు ఆట కట్టించడానికి ప్రణాళికలు సిద్ధం చేశాం. ఇప్పటికే పలువురు యువకుల్ని అదుపులోకి తీసుకున్నాం. వారిపై కఠిన చర్యలు తీసుకుంటాం. వినాయక్ నగర్ ప్రాంతంలో స్థానికులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా భరోసా కల్పిస్తాం. డ్రగ్స్ విక్రయిస్తున్న తాగుతున్నా మాకు సమాచారం ఇస్తే తక్షణం చర్యలు తీసుకుంటాం. సార్, పోలీసు వాళ్లకు ప్రజలు సమాచారం ఇద్దామనుకుంటారు, కానీ వాళ్ళకి భయం ఏంటంటే రేపు సమాచారం ఇచ్చిన వాళ్ళ పేర్లు బయటకు వస్తాయేమని చెప్పి చాలా మంది చెప్పరు. అదొకటి మీరు కొంచెము ప్రజలలో కొంచెం దాన్ని బాగా మీరు ఇన్ఫ్లుయెన్స్ చేయాలి. అది సకాలంలో బోనాలు ఏర్పాట్లు చేయండి, అధికారులతో మాట్లాడుతున్న కార్పొరేటర్ శ్రావణ్ కుమార్. నిధులు మంజూరైన పనులు చేపట్టని యంత్రాంగం, ఓల్డ్ అల్వాల్ కూడలిలో నిరసన దీక్ష.